తెల్లారుతుంది. సమీర దర్శన్ రూమ్లో వస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య బయటే ఉండి ఏడుస్తూ షాక్ అవుతుంది. ఇంకా వచ్చి అబ్బా ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. సమీర బిల్డప్ వేసుకుంటూ పక్క వెళ్తుంటుంది. ఇంకా శరణ్యకి చాలా బాధేస్తుంది. నీ మొగుడు కాపురానికి శంకుస్థాపన చేసేసాడు, ఇంకా నీ మొగుడు నా సొంతం, త్వరలోనే నేను నెల తప్పడం పక్కా అని చెప్పి సమీర నవ్వుకుంటూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న శరణ్యకి ఇంకా చాలా బాధ కోపం వస్తూ ఉంటుంది. చాలా ఆవేశంగా సమీర చూస్తుంది. సమీర అదే పనికి శరణ్య రెచ్చగొడుతూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. జరగాల్సిందంతా జరిపింది కదా, నువ్వు ఇంకా చేయడానికి ఏముంది శరణ్య, నోరు మూసుకొని ఏడ్చుకుంటూ ఇంటి దారి పట్టు అని చెప్పి సమీర అన్న మాటలకి శరణ్యకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. వెళ్ళు అని చెప్పి సమీర గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాట విన్న శరణ్యకి ఇంకా చిరాకు వస్తుంది. ఒక్కసారి తన కాలుకున్న చెప్పుని ముందుకేస్తుంది. ఇంకా చాలా కోపం చేస్తూ ఇంకా చెప్పు తీసుకొని సమీర చెంప పాగడం చెప్పి ఇంకా చేస్తూ ఉంటుంది. శరణ్య ఒకసారి తనను కంట్రోల్ చేసుకుంటుంది. ఇంకా చెప్పు తీసుకొని అలాగే సమీర బొగ్గ దగ్గర పెడుతుంది. అది చూసి సమీర షాక్ అయిపోయి ఇంకా అలాగే కోపం చూస్తూ ఉంటుంది.